మీరు మన సక్సెస్ పార్టీలో జాయిన్ అయిపోయారు. ఇప్పుడు పండగ పండగ. <laughs> Okay, Chiru sir, thank you so much. మొదటి ఫిల్మ్ నుంచి మీరు నా జర్నీతో జర్నీలో ఒక పార్ట్ అయిపోయారు. So thank you so much. I feel so honoured and it is very special when I always get to meet you this way. Thank you. ఇప్పుడు ఒక ఫిల్మ్ చేయాలంటే షురు అయ్యేటప్పుడు చాలా అంటే చాలా భయం వేస్తుందండి. ఓకే, ఒక కొత్త రోల్, ఒక డిఫరెంట్ ఫిల్మ్ చేయొచ్చా, మనము చేయాలా, ఇది ఇప్పుడు అగ్రి అయితే ఇంకొక వన్ టూ ఇయర్స్లో రిలీజ్ అవుతుంది, సో అప్పుడు ఎలా ఉంటుంది, ఆడియన్స్ పర్స్పె పర్సెప్షన్ ఎలా ఉంటుంది, అవి ఇవి అని చాలా ఉంటాయండి. కానీ కుబేరా శేఖర్ గారు నాకు నరేట్ చేసేటప్పుడు the only thing I said to myself was, సెట్కి వెళ్ళి సరెండర్ అయిపోవాలి, ఇంకా నా నేనేం కాదు, శేఖర్ సరే అన్నీ చూసుకుంటారు. అంటే నాకేం తెలియదండి, నేను సెట్లో ఉన్నప్పుడు ఆనెస్ట్లీ సమీరా అనే క్యారెక్టర్ మీకు మీరు చూసుంటే అర్థమైపోయేది, అంటే ఈ అమ్మాయికి ఏం తెలియకుండా ఒక్కొక్క సిచ్యువేషన్లో వెళ్ళిపోతుంది, you know and that was only possible because utmost surrender అయిపోయానండి. There was nothing like okay నా క్యారెక్టర్ ఇలా చేయాలి అలా చేయాలి అని హోంవర్క్ ఏం చేయలేదు.